Hello అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇవాళైతే నేను డోన్స్ బిస్కెట్స్ చేస్తున్నానండి ఇంట్లో. డోన్స్ బిస్కెట్స్ చిన్నపిల్లలకి చాలా బాగా తింటారు కాబట్టి మా ఇంట్లో పిల్లలు కూడా హాలిడేస్కి వచ్చారు కాబట్టి చేస్తున్నానండి. దీనికి కావాల్సిన ఏంటంటే ఫస్ట్గా ఒక ఆరు గుడ్లు ఆరు గుడ్లు తీసుకొని తర్వాత దాంట్లో ఆర్గానిక్ బెల్లం నలగొట్టుకొని వేసుకొని బాగా తిప్పాలండి. ఇలా మనం ఇలా డేక్షాలో తిప్పుతుంటే నలగదు కాబట్టి ఉండలుండలుగా అలాగే ఉండిపోతుంది. బెల్లం బెల్లం మళ్ళీ తిప్పడానికి కరగడానికి చాలా టైం పడుతుంది. కాబట్టి దీన్ని ఏం చేద్దామంటే మిక్సీ జార్లో వేసి బాగా మిక్సీలో వేస్తే బాగా మెత్తగా అంతా కలిసిపోయి ఉంటుంది. దాంతోపాటు ఒక నాలుగు యాలుక్కాయలు కూడా వేసేసి దాంట్లో మిక్సీ పట్టేసి పట్టేస్తే బాగా వస్తుందండి. సో మిక్సీ పట్టుకుందాం ఇప్పుడు. తర్వాత వచ్చేసరికి గోధుమ పిండి గోధుమ పిండి వచ్చేసరికి మూడు గ్లాసులు తీసుకోవాలండి. గోధుమ పిండి మూడు గ్లాసులు తీసుకోవాలి. క్వాంటిటీలో తీసుకోవాలండి, లేదంటే బిస్కెట్లు సరిగ్గా రావన్నమాట. మూడు గ్లాసులు తీసుకున్న తర్వాత దీంట్లోకి గోధుమ పిండితో పాటు మైదాను కూడా తీసుకోవాలండి. మైదా వచ్చేసరికి రెండు గ్లాసులు సరిపోతుంది. గోధుమ పిండి మైదా బిస్కెట్స్లో బిస్కెట్లో మైదా కంపల్సరీగా వేస్తారు. సో మైదా రెండు గ్లాసులు తీసుకోవాలి. మైదా రెండు గ్లాసులు తీసుకున్న తర్వాత ఈ రెండు బాగా మిక్స్ అయ్యేలాగా కలపాలండి. బాగా మిక్స్ చేసిన తర్వాత కొంచెం నెయ్యి, దీంట్లో నెయ్యి వేయాలి. ఒక టెన్ రూపీస్తో అయితే కొంచెం నెయ్యి వేసుకున్నా సరిపోతుంది, ఎందుకంటే క్రిస్పీగా వస్తాయి బిస్కెట్లు. నెయ్యి, డాల్డా ఇలా వాడితే బిస్కెట్లు చాలా క్రిస్పీగా వస్తాయండి. ఇప్పుడు డాల్డా కూడా వేసుకోవాలి.
సో డాల్డా కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఉండలు లేకుండా అన్నీ అంత పిండి అంతా కలిసేలాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత మనం మిక్సీ పట్టుకున్న బెల్లం ప్లస్ కోడిగుడ్డు, యాలుక్కాయల పొడి ఉంటుంది కదా, అది వేసుకొని కొంచెం కొంచెం మిక్సీ పట్టుకొని మిక్సీ పట్టుకున్న దాన్ని కొంచెం కొంచెం మిక్స్ చేసుకుంటూ కలపాలండి, ఉండలు లేకుండా. ఇలా కోడిగుడ్డు అంతా బలమైన ఆహారమేనండి. కోడిగుడ్డు, బెల్లం, గోధుమ పిండి, కొంచెం మైదా, ఇలా యాలుక్కాయల పొడి, నెయ్యి, డాల్డా ఇవన్నీ కూడా బలమైన ఆహారమే. మనం బయట కొనుక్కొని తిని వాళ్ళు ఎలా చేస్తారో తెలియదు. బయట కొనుక్కొని తినే కన్నా కూడా మనం కొంచెం టైం తీసుకొని కష్టపడి ఇంట్లో చేసుకుంటే అది ఆరోగ్యానికి ఆరోగ్యం కలిసి వస్తుంది. అలాగే పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. కాబట్టి నేను ఇంట్లో చేయడానికి ట్రై చేస్తున్నాను. సో ఇదంతా వేసిన తర్వాత బాగా కలపాలి, మిక్స్ చేసుకోవాలి పిండిని. ఎలా అంటే చపాతీ ముద్దల, చపాతీ పిండిలా కలుపుకోవాలన్నమాట పిండిని.
మనం ఇంతాకలా ఉప్పు వేయడం మర్చిపోయాము. జార్లో కొంచెం బెల్లము కొంచెం మిగిలిపోయి ఉంటే దాంట్లో మళ్ళీ కొంచెం సాల్ట్ వేసి మిక్సీ పడుతున్నానండి. ఎందుకంటే కొంచెం బెల్లంలో ఆల్రెడీ కొంచెం ఉంటుంది ఉప్పు, అది సరిపోదు కాబట్టి కొంచెం సాల్ట్ వేసుకొని మళ్ళీ మిక్సీ పట్టి దాన్ని మళ్ళీ మిక్స్ చేసుకుందాం. ఇప్పుడు ఒకసారి టేస్ట్ చూస్తే బెల్లంతో ఉప్పు అంతా క్వాలిటీ క్వాంటిటీ సరిపోయిందండి, టేస్ట్గా ఉంది. సో ఉండలు ఉండలు ఉండలుగా లేకుండా గట్టిగా చపాతీ పిండిలాగా కలుపుకోవాలి. ఇంట్లోకి ఏం ఉపయోగించాలంటే మైదా, గోధుమ గోధుమ పిండి, బెల్లం, అలాగే యాలకులు, నెయ్యి, డాల్డా, అలాగే ఇవన్నీ వేసి బాగా మిక్స్ చేసి కలపాలి. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. సో ఇది చపాతీ పిండిలా కలుపుకోవాలండి. పిండి ఎక్కువగా ఉంది కాబట్టి రెండు ముద్దలైనా సరే మనం ఇలా ఒకే అంతా ఒకేసారి కలపలేం కాబట్టి ఇలా టూ టైమ్స్ అయినా తీసుకొని కలుపుకోవాలి. ఇలా కలుపుకొని ఒక హాఫ్ అన్ అవర్ ఆగాలి, బాగా మెత్తగా ఉంటుంది. తర్వాత మనం చపాతీని ఎలా చేస్తాము సేమ్ అలాగే ఆయిల్ రాసేసి ప్లేట్ మీద ఆయిల్ రాసేసి చిన్న చపాతీ లాగా మనం చేసుకోవాలి. షేప్ రాకపోయినా పర్లేదు, మళ్ళీ మనం గ్లాస్తో తీసుకుంటాం కదా పీసెస్ పీసెస్గా, కాబట్టి షేప్ రాకపోయినా సరే ఆ ఉండ గట్టిగానే ఉంటుందండి. కొంచెం బిస్కెట్లు అంటే కొంచెం మందంగానే ఉండాలి కాబట్టి మందంగానే మనం ఒత్తుకోవాలి. సో ఇలా కొంచెం ఒక కప్పు అయితే మనకి చక్కగా వస్తున్న వస్తాయి కాబట్టి బిస్కెట్ల ఆకారంలో అలాగా మనం షేప్ రాకపోయినా సరే ఇలా తీసుకోవాలి. ఒత్తుకొని ఒక గ్లాసు బిస్కెట్ ఏ సైజులో ఉంటుందో ఆ సైజు గ్లాస్ కానీ కప్పు కానీ ఏదైనా తీసుకొని మనం ఇలా చేసుకోవాలి. చూడండి బిస్కెట్ లాగా వచ్చింది చూడండి షేపు.
సో ఇలాగా ఒకటి ఒక్కసారి ఒక రెండు మూడు అయినా వచ్చేస్తాయి పీసులు, బిస్కెట్లు. సో వీటిని ఇంకే వీటిని పక్కన పెట్టేసుకుందాము. చూడండి, బిస్కెట్ ఆకారంలో ఉన్నాయి. టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఇంకా మిగతా ఈ పీసెస్ని మళ్ళీ ఒక ముద్దలా చేసి మళ్ళీ అలాగా చపాతీలాగా చేసి మళ్ళీ అలా ఒత్తుకోవాలన్నమాట. సో వాటిని వేపుకోవడానికి ఆయిల్ పోసుకొని బాగా వేడెక్కనివ్వాలి. మంట నూనె కొంచెం వేడెక్కినట్టుందండి. ఆయిల్ ఇలా బిస్కెట్ ఆకారంలో ఉన్న వాటిని మనం నూనెలో ఫ్రై చేసుకోవడమే.
బాగా వేడెక్కుతుందండి. హైలోనే హై ఫ్లేమ్లో పెట్టాలి.
చాలా ఈజీ అండి ఈ ప్రాసెస్ అంతా కూడా.
నూనె బాగా మరిగిన తర్వాత అవి మనం
నేను చిన్నప్పుడు మా అమ్మమ్మ గారు చేస్తుంటే చూసేదాన్ని.
వేపుకునేటప్పుడు కొంచెం లో ఫ్లేమ్లో పెట్టుకొని వేపుకోవాలి, ఎందుకంటే మాడకుండా ఉంటాయి కాబట్టి.
అలాగా ఇప్పుడు నేను చేస్తున్నా.
ఇది చేస్తూ ప్లస్ వేపాలంటే అది ఒకళ్ళతో అయ్యే పని కాదు.
ఇంట్లో పెద్దవాళ్ళు ఉంటే మనకి ఎవరైనా నేర్పిస్తే మనం నేర్చుకోవచ్చండి.
కాబట్టి ఆ పాపతో చే మా పాప వేపుతుంది, నేనేమో బిస్కెట్లు చేస్తున్నాను అన్నమాట.
సో ఆయిల్ బాగా వేడెక్కుతుంది. కొంచెం మంట తగ్గించేసాము. సో ఇలా ప్లేట్లోకి తీసుకున్నాము పీసెస్ అన్నీ కూడా. ఇప్పుడు వన్ బై వన్ ఫ్రై చేసుకోవాలన్నమాట. ఎందుకంటే నూనె ఒక్కసారి మనం వేపడం స్టార్ట్ చేసాము అంటే ఇంకా నూనె బాగా వేడి మీద ఉంటుంది కాబట్టి వెంట వెంటనే అయిపోతాయి అన్నమాట. సో ఇలా వన్ బై వన్ ఇలా నూనెలో వేసుకొని ఫ్రై చేసుకోవాలి.
ఇలా రెండే కాకుండా కొంచెం ఒక నాలుగైదైనా వేసుకోవచ్చండి. ఇలా గోల్డెన్ ఫ్లేవర్ వచ్చే వరకు, గోల్డెన్ కలర్ వచ్చే వరకు మనం ఫ్రై చేసుకోవాలి. అప్పుడు గోల్డెన్ కలర్ వస్తే లోపల కూడా బాగా ఉడుకుంటుంది. సో అలా అయిపోయినాయి కాబట్టి మిగతాయి కూడా అలాగే వేసుకోవాలి, మంట తగ్గించుకొని. ఆల్రెడీ మంట వేడెక్కి ఉంది కాబట్టి, నూనె వేడెక్కి ఉంది కాబట్టి ఫ్లేమ్ తగ్గించుకొని వన్ బై వన్ చిన్నగా వేసుకోవాలి. మా పాప కాలేజీకి సెలవు పెట్టి మరీ వచ్చేసింది, క్రిస్మస్కి వచ్చిందండి. బీటెక్ చదువుతుంది తను. ఇలా వంటల్లో అప్పుడప్పుడు హెల్ప్ చేస్తూ ఉంటుంది నాకు. ఆడపిల్లకి చదువుతో పాటు అన్నీ ఉండాలి కదండి, అన్ని రంగాల్లో మనం ఆరితేరి ఉండాలి ఆడపిల్లలంటే ఈ కాలంలో. ఏంటి ఏం నేర్చుకున్నావు చిన్నప్పుడు అంటే తన పిల్లలకి తను పెద్దయ్యాక వాళ్ళ కుటుంబంలో చేయాలంటే ముందు ఇక్కడ మన ఇంట్లో వచ్చి ఉండాలి కదా, తల్లి వాళ్ళ ఇంట్లో. అలా చూడండి, ఒక అన్నీ కూడా చాలా బాగా ఫ్రై అయిపోయాయి. ఇలా చేసుకోవాలి. సో అలా అన్నీ కూడా ఫ్రై చేసుకోవాలి. ఈ వీడియో అనేది కొంచెం ల్యాగ్లోనే ఉంటుందండి, కానీ కొంచెం బోర్ కొట్టకుండా మీరు చూడండి. నేను ప్రతి వీడియోలో చెప్పినట్టే ఈ వీడియోలో కూడా చెప్తున్నానండి. షార్ట్స్ అయితే బాగా చూస్తున్నారు కానీ వీడియోస్ అయితే ఎక్కువ పోవట్లేదండి. కొంచెం వీడియోస్ కూడా చూడండి ఫ్రెండ్స్. అలాగే కొంచెం మీరు నే నేను చేసిన వీడియోస్కి మీ కామెంట్స్ రూపంలో మీ యొక్క అభిప్రాయాలను తెలియజేయండి. డోన్స్ బిస్కెట్లు మనం బెల్లం వేసాం కాబట్టి అందరు తినొచ్చండి. బెల్లం షుగర్తో కన్నా బెల్లంతో వేస్తే బలంగా ఉంటుంది.
షుగర్ పేషెంట్స్ కూడా బెల్లం తినొచ్చండి, పర్లేదు, పెద్దగా ఏం పెరగదు. అవి వేసేటప్పుడు నేను కింద ఇవి తయారు చేస్తున్నాను, బిస్కెట్లని చేస్తున్నాను. ఆ పాప ఇలా పైన వేస్తుంది, కానీ వేసేటప్పుడు అంచుల వేసేటప్పుడు అవి అంచుల నుంచి వేయాలండి.
వేసి
మళ్ళీ మధ్యలో అలా మనం వేసేస్తే అవి చింది నూనె చింది మన మీద పడుతుంది. అలా కాకుండా అంచుల నుంచి వదలాలి వేసేటప్పుడు. నేను చూడలేదు మా పాప వేసేటప్పుడు, నేను కింద చేస్తున్నాను కాబట్టి చెప్తాను తనకు కూడా. నా పాప బాగా చూపిస్తుంది కెమెరాకి. ఇలా చేసుకొని తింటే ఒక నెల రోజులైనా నిల్వ ఉంటాయండి ఇంట్లో అవి బిస్కెట్స్. అదేదో మనం ఇంట్లో తయారు చేసుకుంటే మన హెల్త్ కూడా హెల్త్కి కూడా మంచిది.
ఏదో ఒకటి చక్రాలు, ఏదో ఒకటి జంతికలు, అరిసెలు, ఇలా
పిండి వంటలు అనేవి మనం ఇంట్లో చేసుకొని తింటేనే మనకి ఆరోగ్యంగా ఉంటుంది.
నూనె కూడా ఎక్కువ
చేసుకున్నంతసేపు పీల్చవండి ఇవి. బయటకు ఎంతసేపు కొనుక్కున్నా ఒక హాఫ్ అర కేజీ నూనె వేసాను కేజీ పిండికి.
నేను ఎంత ఒక గంటలో అయిపోతాయి. డబ్బులు వేస్ట్ అవుతాయి.
చూడండి, నూనె కూడా ఎక్కువ పీల్చవు అసలు. చాలా ఆయిల్గా ఆయిల్ ఉండదు కాబట్టి పీల్చుకునే పీల్చుకునే తత్వం కాదు కాబట్టి చాలా ఆరోగ్యం అండి. ఇలా చేసుకొని తినండి. మీరు మీ ఇంట్లో చేసుకొని ఎలా ఉందో ఒక్కసారి నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇదిగో అలా వేస్తుంది మా పాప.
వీడియో ఎండ్ వరకు చూడండి ఫ్రెండ్స్. వీడియో ఎండ్ వరకు చూడండి.
చాలా బాగుంది.